Hi friends, welcome to my channel Vandana Sai vlogs. నేనైతే మగ్గం వర్క్లో ఈ డిజైన్ని ఎలా వేసుకోవాలో మీకైతే చూపిస్తున్నానండి. అయితే మీకు పక్క కనిపిస్తుంది కదా అండి, ఆ పిక్లో ఉన్నదే ఈ డిజైను. కాకపోతే అది కంప్యూటర్ వర్క్ అండి. నేను ఇప్పుడు ఇది మగ్గం వర్క్తో ఎలా వేయాలో మీకైతే స్టెప్ బై స్టెప్ చెప్తానండి. కానీ ఇలా థ్రెడ్ అయితే మనం స్టిక్ చేసుకుందామండి. ఇది మనకి ఇక్కడ ఫ్లవర్ లోడింగ్ లాగా వస్తుంది కాబట్టి మనకు కొంచెం ఇట్లా ఉబ్బుగా కనిపించడానికి అనేసి థ్రెడ్ అనేది ఇలా స్టిక్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనకి ఇక్కడ కూడా స్టిక్ చేసుకోవచ్చండి, మన ఇష్టం. నేనైతే ఇక్కడ చిన్నగానైతే స్టిక్ చేస్తున్నానండి. ఇది మాత్రం కొంచెం క్రాస్ లోడింగ్ లాగా వేస్తాననేసి సేమ్ మనకు అక్కడ ఎలా ఉందో అలానే మీకైతే చూపిస్తానండి. కాకపోతే కంప్యూటర్ వర్క్లో ఉన్నది, ఇది మగ్గం వర్క్లో ఎలా వేసుకోవాలో మీకు చెప్తున్నాను. నెక్స్ట్ మనం ఫస్ట్ అయితే సిల్క్ థ్రెడ్తోనైతే మొత్తం వేసుకున్న తర్వాత అవుట్లైన్ అనేది గోల్డ్ అయితే వేసుకుందాం ఇలా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇది వేసేసుకుందాం. నేను ఇక్కడ నేనైతే ఫ్లవర్కి అయితే ఫ్లవర్కి ఈ కలర్ యూజ్ చేస్తున్నానండి. నెక్స్ట్ కింద గ్రీన్ యూజ్ చేస్తున్నాను లీవ్స్కి. నెక్స్ట్ ఇక్కడ ఎల్లో కలర్ యూజ్ చేద్దామని అనుకుంటున్నానండి. అక్కడ only silver and pink colour థ్రెడ్తోనే కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ నేను ఏంటంటే ఇవి థ్రెడ్స్ అనేటివి యూజ్ చేద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నానండి నేను. మనకి ఇదంతా లోడింగ్ కాబట్టి ఇలానైతే చుట్టూ గోల్స్ అనేది వేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఇందులో కూడా మనం క్రాస్ లోడింగే చేసుకుందామండి. ఇలా ఫస్ట్ అయితే వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇలా క్రాస్గానైతే లోడింగ్ అనేది అయితే చేసేసుకుందాం. అలా క్రాస్ లోడింగ్లో కూడా మనకైతే గోల్స్ మధ్యలో నుంచి తీయాలి కదా, ఇలా నేను చూపిస్తున్నట్టు. ఇదిగోండి, వెనక్కి వచ్చినప్పుడు వన్ టూ, ముందుకు వెళ్ళినప్పుడు వన్ టూ, ఇలా one two one two one two ఇలా.
మనకి అది కంప్యూటర్ వర్క్లో సింగిల్ థ్రెడ్తో వేస్తారండి. ఇక్కడ మనమైతే డబల్ థ్రెడ్తో అయితే వేసుకుంటున్నాము. లాస్ట్లో ఇక్కడ మనకైతే మూడు అనేది వేసేసుకుందాం, అంటే లాక్ అనేది వేసేసుకుందామండి. నెక్స్ట్ ఇక్కడ కూడా నేను గ్రీనే యూజ్ చేస్తున్నాను. చుట్టూ గొలుసు అనేది అయితే వేసేసుకోవాలి ఫస్ట్. ఇలా అందులో గొలుసు అనేది ఉండదు, మొత్తం లోడింగ్ లానే చూపించారు కదా అండి పక్కనున్న పిక్లో మాత్రం. ఇది మనం వేసుకుంటున్నాం కాబట్టి గొలుసు వేసేసి షార్ట్ చైన్స్ మాత్రం గొలుసు మధ్యలో నుంచి తీయాలి కాబట్టి మనమైతే ఇలా వేసేసుకుంటున్నాం. ఇదిగోండి ఇలా క్రాస్గా one two short chain, long chain, short chain గొలుసు మధ్యలో, లాంగ్ చైన్, షార్ట్ చైన్ గొలుసు మధ్యలో ఇలా. ఇది బ్లౌజ్కి మనం సింపుల్గా వేసుకునే వారికి అయితే ఈ డిజైన్ అయితే బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి మగ్గం వర్క్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుందండి. ఇందులో నేను చెప్పే చెప్పేటట్టు మీరు ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా మీకు కూడా ఫస్ట్ టైం వేసే వాళ్ళకి కూడా కొంచెం నీట్గానే వస్తుందండి ఈ డిజైన్ అయితే. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి మీరు. ఈ డిజైన్ ఏంటంటే మనకి మగ్గం వర్క్ కొత్తగా నేర్చుకున్న అంటే బిగినర్స్ ఉంటారు కదా అండి, వాళ్ళకి సింపుల్గా అండ్ కొంచెం హెవీగా కనిపించడానికి అయితే ఈ మొత్తం ఈ థ్రెడ్ వర్కే. నేను ఎక్కడ కూడా బీడ్స్ అనేటివి యూజ్ చేయట్లేదండి, మొత్తం థ్రెడ్తోనే మీకు చూపిస్తున్నాను కాబట్టి. మనకి థ్రెడ్తో కాకుండా ఇక్కడ బీడ్స్ కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే ఇందులో మీకు కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి ఇలానైతే చెప్తున్నానండి. ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ థ్రెడ్ అనేది ఎందుకు యూజ్ చేయలేదంటే దీనికి దీనికి డిఫరెంట్ ఏంటనేది మీరే చూస్తారనేసి నేనైతే థ్రెడ్ అనేది యూజ్ చేయకుండానే మామూలుగా లోడింగ్ అనేది అయితే చేసేసాను. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చండి. థ్రెడ్లోనే కూర్చొని నేర్చుకునే వారు ఉంటారు కదా అండి, వాళ్ళైతే కంపల్సరీగా సింపుల్ అండ్ హెవీగానైతే ఈ డిజైన్ అయితే ఈ డిజైన్ అనేది అయితే మీరు వేసుకోండి. ఇక్కడ గ్రీన్ కదా అండి, ఇప్పుడు నేను మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఒకటి చిన్నగా వెనక్కి వేసేసుకొని ఇక్కడ నుంచి ఇలా గోల్స్ అనేది అయితే వేసేసుకోవాలి చుట్టూ ఇలా.
చూసారు కదా, ఒకటే వైపుకు స్టార్ట్ చేసి మనం లాకులు లేకుండా ఇలానైతే వేసుకోవచ్చు అండి. అండ్ ఇంకొకటి లోడింగ్ కూడా చేసుకోవచ్చు. ఇలానే లాకులు లేకుండా ఏ పార్ట్ ఆ పార్ట్ లాక్ వేయకుండా ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ లోపల నుంచి ఓకే. ఇక్కడ నేను చిన్నగా గ్యాప్ అని వదిలాను కదా అండి. ఇదిగోండి ఇక్కడ చిన్నగా గ్యాప్ అని అయితే వదిలాను కదా, అక్కడ మనకి అవుట్లైన్ అనేది అయితే వస్తుంది గోల్సే, బట్ వేరే ఆపోజిట్ థ్రెడ్తోనైతే వేసుకుందామండి. ఇదిగోండి ఇలా మనకి ఇందులో కూడా ఇప్పుడు క్రాస్ లోడింగ్ ఇలా చేసేసుకుందాం. ఇలా థ్రెడ్ మాత్రం తనకి కనిపించొద్దండి, మనకి థ్రెడ్ని కప్పేసి మనం ఇలా లోడింగ్ అనేది అయితే చేసేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా ఫ్రెండ్స్, ఇలానైతే మనం ఈజీగా వేసేసుకోవచ్చు. మనకేంటంటే ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వారైతే గోల్స్ పర్ఫెక్ట్ అయి ఉంటారు కదా అండి, ఆ గోల్స్ ఒకటి వస్తే సరిపోతుంది. ఈ లోడింగ్ మాత్రం మనకి అంటే క్రాస్ లోడింగ్ చెప్పాను కదా వీడియోస్, ఆ వీడియోస్ మాత్రం మీరు ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా ఈజీగానే వస్తుందండి. అండ్ ట్రిక్స్ కూడా చూడొచ్చు ఇందులో. మనం ఇక్కడ నుంచి మొదలు పెడితే ఈ లీఫ్కి ఇలానే వస్తుంది, అదే ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇలా వేసుకుంటే మాత్రం రాదండి. ఇలా వేసుకోకూడదు, ఓన్లీ ఇదే షేప్లో. అంటే దీనికి ఇప్పుడు ఇట్లా ఉంటే దీనికి ఇట్లా ఆపోజిట్, దీనికి ఇలానే వేసామని దీనికి కూడా ఇలానే వేసుకుంటూ వద్దామంటే మనకి లుక్ అనేది అవుట్ అయిపోద్ది, అంటే మంచిగా కనిపించదు. ఇలా మీ ఇష్టం, ఇక్కడ ఇక్కడైనా పెట్టండి ఇక్కడైనా పెట్టండి, కానీ మనకి ఇదే డైరెక్షన్లో వేసుకోవాలి, ఈ డైరెక్షన్లో మాత్రం వేసుకోవద్దండి. ఇక్కడైనా పెట్టి వేసుకోవచ్చండి, ఇలా అయినా. ఇక్కడ పెడితే మాత్రం ఇక్కడికి ఎండ్ అవుతుంది కాబట్టి లాక్ వేయాల్సి వస్తుంది. అదే ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసి ఇక్కడికి వచ్చామంటే మనకి ఇక్కడ లాక్ వేయకుండానే అటు కూడా వెళ్ళిపోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఇందులో చెప్పినట్టే ఈ ట్రిక్స్తోనే మీరైతే వర్క్ అనేది చేయండి, కంపల్సరీగా మీకైతే వచ్చేస్తుంది వర్క్ అనేది. మీరు ఎంత ఎంత గ్రిప్ పెట్టి వేస్తే అంత ఈజీగా వచ్చేస్తుందండి.
ఇదిగోండి, కాన్సన్ట్రేషన్ అనేది మనకి ఏదైనా వర్క్ చేసినప్పుడు దానిపైనే ఉంచి చేస్తే మాత్రం మనకైతే ఏదైనా సాధించవచ్చండి. అలానే ఇది కూడా ఇదిగోండి ఇలా వేసేసుకొని ఇక్కడ చిన్న ఒక గోల్స్ అనేది తీసేసి నెక్స్ట్ దీనికి ఇప్పుడు ఇలా వచ్చాం కాబట్టి దీనికి ఇలా వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇటు సేమ్ లాంగ్ గోల్స్ షార్ట్ గోల్స్ గోల్స్ మధ్యలో నుంచి లాంగ్ గోల్స్ షార్ట్ గోల్స్ గోల్స్ మధ్యలో నుంచి లాంగ్ గోల్స్ షార్ట్ గోల్స్ గోల్స్ మధ్యలో నుంచి. అంటే మనకి ముందుకు వెళ్ళినప్పుడు రెండు గోల్స్ను, వెనక్కి వచ్చినప్పుడు రెండు. ఇదిగో ముందుకు వెళ్ళినప్పుడు one two one two one two one two one two ఇలా. ఇప్పుడైతే మనం ఇక్కడ లాక్ అనేది అయితే వేసేసుకుందాం. మనకి శారీస్లో త్రీ కలర్స్ ఉన్నప్పుడు మాత్రం ఇలా యూజ్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఎల్లో కలర్ థ్రెడ్తో వేసేస్తాను. ఇది నేను ఇప్పుడు ఇందులో ఇది కొంచెం క్రాస్గా ఉంది కాబట్టి ఇలా క్రాస్ లోడింగ్ వేస్తా. స్ట్రైట్ లోడింగ్ వేద్దామని అనుకుంటున్నానండి. ఎలా వస్తుందో చూడండి. ఇలా ఒక చిన్న గొలుసు వెనక్కి వేసేసి ముందుకు ఇలాంటి గొలుసులు అయితే వేసేసుకోవాలి. సేమ్ అన్నింటికి అంతే. మనకి లోడింగ్ అవసరం లేదనుకుంటే మాత్రం మీరు ఇక్కడ దీని మధ్యలోనే ఏం చేయాలి అంటే, ఇప్పుడు మనకి డాట్ కుట్ అనేది ఉంటుంది కదా, నేను టోటల్ రౌండ్గా సర్కిల్ లాగా మనకి ఈ కొంచెం పెద్దగా అయినా మీడియం సైజ్ అయినా వేసుకోవచ్చు అని చెప్పాను కదండి. అలానే ఇందులో కూడా మొత్తం గోల్స్ అనేది చుట్టూ నింపుకున్నా కూడా బాగుంటుంది. ఫినిష్. ఇక్కడికి లాక్ అనేది వేసేసుకోవాలి ఇలా. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఇది కూడా వేసేద్దామండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇది ఇప్పుడు మనం ఇక్కడ ఫ్లవర్ లోడింగ్ అని చేసేసుకుందాం. ఫస్ట్ ఏంటంటే చుట్టూ గోల్స్ అనేది వేసుకోవాలి కాబట్టి ఆపోజిట్ కలర్ థ్రెడ్తోనైతే మనమైతే అవుట్లైన్ వేసుకుంటే లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలా చుట్టూ మనమైతే ఇలా వేసుకుంటూ రావాలి. చూసారు కదా, చుట్టూ వేసుకున్న తర్వాత మనకైతే ఇప్పుడు ఇందులోనే లోడింగ్ అనేది చేసేసుకుందాం. ఇలా long stitch, short stitch, long గోల్స్, short గోల్స్, long గోల్స్, short గోల్స్, long గోల్స్, short, long, short. ఇలా గ్యాప్ అనేది రావద్దండి, ఇక్కడ గ్యాప్ వస్తుంది, మీరు అబ్జర్వ్ చేశారు కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ గోల్స్ అనేది వేసేసుకోలేదు, ఎందుకంటే మనకి ఇప్పుడు దీనిపైనుంచి మనకైతే లాంగ్ గోల్స్ అది అవుట్లైన్తో వేసుకునేది మనకి గోల్స్ అనేది వస్తుంది కదా, అందుకని నేనైతే వేసేసుకోలేదు. ఇక్కడ నేనైతే గోల్స్ అనేది వేసేసుకోలేదు, ఎందుకంటే మనకి అక్కడ అవుట్లైన్ది వస్తుంది కాబట్టి నేను అక్కడ వేసేసుకోలేదండి. ఇక్కడ మాత్రం గోల్స్ మధ్యలో నుంచే తీస్తున్నాను. ఇలా ఈ థ్రెడ్ అనేది కనిపించకుండానే మనం ఇలా వేసుకోవాలి. మనకి థ్రెడ్ అనేది కాకుండా జరీదూస్ కూడా దొరుకుతుందండి, మనకి లోపల వేసుకునే లోడింగ్ది కూడా దొరుకుతుంది. నెక్స్ట్ టైం మీకు చూపిస్తానండి ఫ్లవర్ లోడింగ్ వేసినప్పుడు కానీ మనకి ఏదైనా లోడింగ్లో ఇలాంటిగా అవసరం ఉన్నప్పుడు నెక్స్ట్ టైం జరిదోసే పెట్టి చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఇలా లోడింగ్ అనేది చేసేసుకుందాం. ఇలానే చుట్టూ చేసుకోవాలండి, అంటే మనకి ఎన్ ఫ్లవర్ లోడింగ్లు ఇంకా ఈ టూ పెటల్స్ కూడా చేసేసుకోవాలి. ఇలా నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చినప్పుడు ఇదిగోండి ఇలా కంపల్సరీ గొలుసు మధ్యలోనే తీసేసుకోండి, ఎందుకంటే ఈజీగా మీకు అర్థమవుతుంది. అదే గొలుసు బయట తీద్దామని అనుకున్నారనుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా వస్తుంది, అన్నీ సేమ్ రావాలంటే రావు. ఎందుకంటే ఈ గొలుసు బయట వేసుకున్నారనుకోండి ఒకటి అంటే జిగ్జాగ్గా కొంచెం అన్ని ఈక్వల్గా రావు, మనకి మనకి షేప్ అనేది కూడా రాదండి. అందుకని నేను ఇక్కడ గొలుసు మధ్యలోనే వేసుకుంటున్నాను.
అండ్ ఇంకొకటి, ఎంత ప్రాక్టీస్ ఉన్నా కూడా మనకి ఇలా అలవాటు అయితే మాత్రం మనకి వేసేటప్పుడు ఇలానే వెళ్తుంది వేయాలని. అలా వేస్తే కొంచెం లుక్ కనిపించదు అనేసి ఇలానైతే వేసుకోవాలి మనమైతే. వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఎల్లో కలర్ థ్రెడ్కి అయితే నేను ఇదే కలరు అవుట్ అనేది వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇలా జరీ అనేది మాత్రం ఒక గ్రీన్ దానికి యూజ్ చేద్దామని అనుకుంటున్నాను. మిగతా వాటికి ఆపోజిట్ కలర్ థ్రెడ్తోనే వేసేసుకుందామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా వేసేసి ఇక్కడనైతే లాక్ అనేది అయితే వేసేసుకోవాలి. సర్కిల్ ఉంది కదా, ఈ సర్కిల్లో నేనైతే డాట్ కుట్ అనేది అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే కొంచెం మనకి చూసారా మధ్యలో కొంచెం రోజ్ ఫ్లవర్ లాగా కనిపిస్తుంది కదా. ఇలా వేసేసుకొని ఇక్కడనైతే లాక్ అనేది అయితే వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఇదంతా గోల్డ్ కలర్ థ్రెడ్తోనైతే వేసుకొని వస్తానండి. ఇక్కడ నెక్స్ట్ ఎల్లో కలర్ థ్రెడ్తోనైతే అవుట్ లైన్ అనేది ఇచ్చేద్దాం. చుట్టూ ఎల్లో కలర్ అనేది వేసేసుకుందామండి. ఓన్లీ ఈ ఫ్లవర్ లోడ్కి మనం ఈ పెటల్స్కి ఎల్లో కలర్ అనేది వేసేసుకుందాం. ఇక్కడ కొంచెం లాంగ్గా వేసేసుకొని మళ్ళీ ఒక షార్ట్ చైన్ కిందికి వేసేసుకొని మళ్ళీ ఇలా పైకి లాంగ్ అనేది అయితే వేసేసుకుందాం. మనకు కొంచెం తిక్కుగా కనిపిస్తుంది అలా వేసుకుంటే. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ గోల్డ్ కలర్ థ్రెడ్ అనేది యూజ్ చేస్తాం కదా. ఇక్కడ ఏంటంటే మధ్యలో మనకి ఫ్లవర్ లోడింగ్లో కూడా షేడింగ్ లాగా జరి అనేది కూడా వేసుకోవచ్చండి. మనం ఇక్కడ లాక్ అనేది అయితే వేసేద్దాం. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే చేస్తున్నానండి. ఇలా దీని చుట్టూ ఇలా గోల్స్ అనేది వేసుకుంటూ రావాలి.
ఇక్కడ ఇక్కడ ఇదంతా గొలుసు అనేది అయితే వేసుకున్న తర్వాత చూపిస్తానండి మళ్ళీ. ఇక్కడ ఏంటంటే ఇది మళ్ళీ ఇలా వేసేసి దీనికి రివర్స్లోనే ఇంకొకటి వేస్తున్నానండి. అప్పుడు మనకి కొంచెం లావుగా కనిపిస్తుందని గొలుసు షేప్ అనేది కూడా. ఇక్కడ చూసారు కదా, ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా వచ్చాను కాబట్టి ఇక్కడ మనకి లావుగా కనిపిస్తుంది, అంటే కొంచెం తిక్కుగా. ఇక్కడ కూడా అంతే అండి, అలానే వేస్తాను. ఇక్కడ నుంచి ఇలానైతే వేసేసుకోవాలి. ఇక్కడ సింగిల్గానే ఉంటుంది, ఓన్లీ మనకి కాడల దగ్గరనే అలా వస్తుందండి. చూసారా, ఇక్కడ నుంచి ఇలా వెనక్కి మళ్ళీ ఇదిగోండి, ఇక్కడ నుంచి వెనక్కి ఇలా వేసేసుకోవాలి. ఇక్కడనైతే లాక్ అనేది అయితే వేసేసుకోవాలండి. అంతే అండి, సింపుల్గా. ఇక్కడనైతే మనకి చెప్పాను కదా, షేడింగ్ లాగా ఫ్లవర్ లోడింగ్లో షేడింగ్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చండి. మనకి డబల్ లోడింగ్, ఫ్లవర్ లోడింగ్లో డబల్ కలర్ థ్రెడ్స్ యూజ్ చేసి మనం వేస్తాం కదా, అలా కూడా వేసుకోవచ్చండి ఇక్కడ. కానీ మీకు ఆ డిజైన్లో ఎలా ఉందో మీకు ఈజీగా చూపిస్తానని చెప్పాను కాబట్టి ఇలా వేసానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.